మరి మీరు ఎంతో సంపాదిస్తున్నారు కదా, మీ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని ఎక్కడ చేస్తున్నారండి అని అడిగారు. అప్పుడు ఆయన ఒకే ఒక్క మాట చెప్పాడు, మురళీమోహన్ గారు, ఈ ప్రపంచంలో మూడొంతులు సముద్రమే ఉందండి, కేవలం ఒక్కొంతు మాత్రమే ల్యాండ్ ఉంది. ఈ ఒక్క పర్సెంట్ ల్యాండ్లో డెజర్ట్స్ ఉన్నాయి, బోల్డెన్ చోట వాటర్ ఉండదు, అక్కడ బతకలేరు ఎవరు కూడా. అలాగే మంచు కొండలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి ఎవరు బతకలేరు. నివాసయోగ్యమైన స్థలాలు చాలా చాలా తక్కువ ఉన్నాయండి. ప్రపంచం యావత్తు కూడా జనాభా రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతుంది కాబట్టి రాబోయే రోజుల్లో ల్యాండ్కి విపరీతమైన డిమాండ్ వస్తుంది అన్న ఆలోచనతోటి నేను సంపాదిస్తున్న ప్రతి రూపాయి కూడా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నానండి అన్నాడు. నాకు అది ఆ చెప్పిన మాట నా జీవితాన్ని మార్చేసింది నిజంగా చెప్పాలంటే.